Samantha పెర్ఫార్మెన్స్ చేసిన Oo Antava మావ Oo Antava మావ పాట ప్రపంచాన్ని ఏ రేంజ్లో ఊపేసిందో చెప్పాల్సిన పనిలేదు. సినీ ప్రేక్షకుడు నుంచి క్రికెటర్ వరకు అంతా ఆ పాటకు ఫిదా అయ్యారు. Samantha మాస్ స్టెప్పులకు అభిమానులుగా మారిపోయారు. Samantha తొలిసారి అలా Pushpa కోసం ఐటంగా గాల్గా మారింది. ఎంతోమంది హీరోయిన్లు ఉన్నా దర్శకుడు Sukumar, హీరో బన్నీ Samantha అయితే బాగుంటుందని ఏరికోరి మరీ ఎంపిక చేశారు. Samantha ఎంట్రీతో ఆ పాటకు ప్రత్యేకమైన గుర్తింపు ఏర్పడింది. అయితే ఈ పాటలో నటించొద్దని Samantha కు చాలామంది చాలా రకాల సలహాలు ఇచ్చారుట. కారణం ఏంటి అని అడిగితే చాలా రకాల రీజన్స్ చెప్పారంది. కానీ Samantha తనని తనెప్పుడు హాట్గాల్గా ఊహించుకోలేదంది. అలాంటి సమయంలో పాట అవకాశం వచ్చినప్పుడు చేయడం సవాల్గా అనిపించిందన్నారు. సెట్లోకి అడుగు పెడుతూ అన్నప్పుడు కంగారుగా అనిపించిందిట. అయినా ధైర్యంగా పాట పూర్తి చేసినట్లు తెలిపింది. మళ్లీ భవిష్యత్లో ఇలాంటి పాటలు చేస్తాననుకోవడం లేదని వెల్లడించింది. దీంతో ఐటం పాటాల్లో Samantha నటించడం అదే తొలిసారి, చివరిసారి అని మరోసారి క్లారిటీ ఇచ్చింది. గతంలోనే మళ్లీ ఐటం పాటాల్లో నటించనని Samantha తెలిపింది. హీరోయిన్గా మొదలైన తన ప్రయాణం అలాగే ముగించాలనుకుంటున్నట్లు తెలిపింది. ప్రస్తుతం Samantha Bollywood కెరీర్పై దృష్టి పెట్టిన సంగతి తెలిసిందే. ముంబైలో ఉంటూ హిందీ సినిమా అవకాశాల కోసం ప్రయత్నిస్తుంది. అయితే ఛాన్సులు మాత్రం రావడం లేదు. Samantha కన్నా వెనకెళ్లిన వారు అందుకుంటున్నారుగాని సామ్ మాత్రం ఇంకా ఏ సినిమాకు సైన్ చేయలేదు.